దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు చింతల రాజేశ్వర్ సభ్యులకు ధన్యవాదాలు. 6వ రోజు దీక్ష బొమ్మెన వినోద్, వెంకటేశం, మగ్గిడి రాజేందర్ తదితరులకు ధన్యవాదాలు. దీక్ష విరమింపజేయాల్సిందిగా విశ్వకర్మ పరిషత్.
గత 6 రోజుల నుంచి మీ న్యాయమైన హక్కుల కోసం దీక్షకు కూర్చుని ప్రభుత్వాలు ఇంకా ఇప్పటికీ ఎలాంటి స్పందన రాకపోవడం బాగా దురదృష్టకరం. దీన్ని మా JAGTIAL జిల్లా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మేము వీరికి పూర్తి మద్దతు ఇస్తున్నాము. ఇప్పటికైనా స్థానిక MLA మన డాక్టర్ సంజయ్ కుమార్ గారు కానీ, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కానీ త్వరగా స్పందించి వీరి కోరికలు తొందరగా నెరవేర్చాలని మా పరిషత్ ద్వారా మేము కోరుకుంటున్నాము. చిన్ని స్థాయి నుంచి పడితే పై దాకా ఎవరికైనా ఎలాంటి టైంలో రాత్రి పగలు ఎండ వాన అనకుండా కష్టపడే జర్నలిస్ట్ సోదరులకు వీరి కోరిక వీళ్ళు అడగడంలో న్యాయం ఉన్నది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు ఇళ్ల స్థలాల కోసం ఏదైతే పోరాటం చేస్తున్నారో బట్టి దీన్ని తొందరగా ప్రభుత్వం ద్వారా స్పందన వచ్చేటట్టు మన MLA గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, ప్రభుత్వ విప్పు గారు కానీ తీసుకురావాలని మేము కోరుతున్నాము. అలాగే జర్నలిస్టులకు హెల్త్ కార్డు కానీ వీళ్ళకు ప్రత్యేక 10 లక్ష 10 ఇలాంటివి కూడా చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే జర్నలిస్ట్ అనేటోళ్ళు ఎలాంటి ఆశించకుండా ఎవరు ఫోన్ చేసినా ఎక్కడికంటే అక్కడికి వచ్చి మన సమస్యలను ప్రజలకు తెలుపుతారు. వారి కోసం ఎలాంటి కేటాయించినా మనకు తప్పు లేదు. అలాగే ప్రభుత్వాలు ఎలాంటి పథకాలు పెట్టినా అలాంటి పథకాలను బయటకు రావాలంటే జర్నలిస్టే ముఖ్యం. మరి అలాంటి జర్నలిస్టులు 6 రోజుల నుంచి దీక్ష కూకున్నారని మరి ఎలాంటి స్పందన వస్తలేదంటే దురదృష్టకరం. దయచేసి ప్రభుత్వాలను కోరేది ఒకటే, తొందరగా మన MLA గారు కానీ జీవన్ రెడ్డి గారు స్పందించి వీళ్ళకు డిమాండ్స్ నెరవేర్చాలని మా పరిషత్ ద్వారా కోరుతున్నాము.
వీరు దాదాపు 30 సంవత్సరాల నుండి వారికి ఏదైతే ఇళ్ల స్థలాలు కానీ వారికి కావాల్సినటువంటి ఏమైతే హక్కులు ఉన్నాయో 30 సంవత్సరాల నుండి వీళ్ళు కొట్లాడుతున్నారంటే ఎవరికైనా చెప్పుకోవడానికి కూడా వినడానికి కూడా చాలా దురదృష్టకరం. ఎందుకంటే పొద్దున లేచిన నుండి పేపర్ చదివేవారు కానీ టీవీ చూసేవారు కానీ ప్రతి ఒక్కరికి వారు లేనిది ఈ సమాజమే నడవదు. అలాంటిది వారినే చిన్నచూపు చూసి వారికి కావాల్సిన హక్కులను ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు కానీ ఒక్కసారి కూడా స్పందించకపోవడం చాలా బాధాకరం. వీరు జగిత్యాలలో 6 రోజుల నుండి దీక్ష తీసుకొని ఉండడం, ఇప్పటికీ కూడా ఎవరు కూడా వీరికి స్పందించకపోవడం చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తున్నది. కాబట్టి వీరికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క హక్కులను మరియు ఇండ్ల స్థలాలను వెంటనే వీరికి మంజూరు చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. వారికి మన ప్రజలకి కానీ మన పరిషత్లకు కానీ కుల సంఘాలకు కానీ వారు ఎలాగైతే మనకు వాళ్ళు తోడ్పడతారో అదేవిధంగా మేము కూడా వాళ్ళకు మద్దతు ఇస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ జై హింద్.
సభ్యులందరూ ఇక్కడే ఉండాలి. స్వర్గీయ మన గోదావరిఖని రిపోర్టర్ చనిపోయాడు, వారికి నివాళులర్పించే కార్యక్రమం ఉంటుంది కాబట్టి సభ్యులందరూ కూడా ఇక్కడే ఉండాలి.